దొబ్బేసి మరి సెక్రటరీ గారు ఏం చేస్తుర్రు, ఆ ఊళ్ళో వాళ్ళు ఏం చేస్తుర్రు అని అంటాం. అది అట్లా కాదు, ఈ ఊరు మన అందరిది కాబట్టి మనం ఊరిని కాపాడుకోవాలి. మనం కూడా మన పరిసరాలు శుభ్రంగా చేసుకుంటే ప్రతి ఒక్కరు ఈ విధంగా పాటిస్తే ఊరు ఊరంతా శుభ్రంగా అవుతుంది. కాబట్టి దయచేసి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి పెద్ద పెద్ద రోగాలను అరికట్టవలసిందిగా కోరుకుంటూ, విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా.
సెక్రటరీ గారిదే.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బాలు, కొబ్బరి బోండలు, రబ్బరు చిప్పలు, పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంటలు, మురికి కాల్వలు, మురికి ఇంటి చుట్టూ చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం.
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
కాలం వచ్చినది వినండి మీరంతా,
ప్రాణాంతక ఈ దోమలతోటి
మీరంతా,
ఈడిసి ఈజిప్టై దోమతో చికెన్ గున్యాన రోగమొచ్చును.
చికెన్ గున్యాన రోగమొచ్చును, చికెన్ గున్యాన రోగమొచ్చును.
ఎనాఫిలేషన్ దోమ కాటుతో మలేరియా మరణమొచ్చును.
మలేరియా అని మరణమొచ్చును, మలేరియా అని మరణమొచ్చును.
క్యూలెక్స్ అనే దోమ కాటుతో మెదడు వాపు అన రోగమొచ్చును.
మెదడు వాపు అని రోగమొచ్చును, మెదడు వాపు అని రోగమొచ్చును.
టైగరు దోమ కుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి
భద్రం మీరంతా,
అందుకే అందరం ఆలోచిద్దాం, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
ఆరోగ్యమే మహాభాగ్యమందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
ఇల్లే పట్టం శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా,
కాబట్టి.
ఈ వర్షాకాలంలో మరి అనేక రకాల విషజ్వరాలు ఇంట్లో ఒకరికి వచ్చిందంటే ఒకరి తర్వాత వారికి అందరికి వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలం పోయేంత వరకు అన్నం పైన కూరల పైన ఎప్పుడు మూతలు ఉండే విధంగా చూసుకోండి. వేడివేడి ఆహారం తీసుకోండి. మరి ఇంటి చుట్టుముట్టు అల్లం ఒయ్యారి బావ లాంటివి లేకుండా మీరు శుభ్రం. అమ్మా తల్లి జర దండం పెట్టి తాగుతాను.
ఎంపీడీ గారికి మరి ముందుగా మా కళాకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ ఎంపీడీ గారిని నాలుగు విషయాలు మాట్లాడుతున్నారు.
కాబట్టి మరి
అది వాళ్ళకి సంబంధం లేదు కానీ ఆ సెక్రటరీకి ఉంటుంది, ఆమెను అడగొచ్చు తర్వాత.
అమ్మాయ్యో ఒక్క నిమిషం, ఎక్కడైనా సరే దాదాపు ఊర్లో మూడు నాలుగు వేల మంది ఉంటారు.